రైట్, breakingnews చూస్తున్నాం. కొత్తగూడెం రైల్వే స్టేషన్ లో బాంబు పేలుడు సంభవించింది. ఒకటవ ప్లాట్ఫామ్ ట్రాక్ పై దుండగులు బాంబు పెట్టారు. ట్రాక్ పై ఉన్న బాంబు సంచిని కుక్క దొరికింది. దీంతో భారీ శబ్దంతో బాంబు పేలింది. అక్కడికక్కడే కుక్క మృతి చెందింది. భయంతో ప్రయాణికులు పరుగులు తీశారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైల్వే స్టేషన్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఘటనా స్థలంలో నల్లని సంచిని పోలీసులు గుర్తించారు. రైల్వే స్టేషన్లో సీసీ ఫుటేజ్ ని పోలీసులు పరిశీలిస్తున్నారు. కొత్తగూడెం రైల్వే స్టేషన్ లో బాంబు పేలుడు సంభవించింది. ఒకటవ ప్లాట్ఫామ్ ట్రాక్ పై దుండగులు బాంబు పెట్టారు. ట్రాక్ పై ఉన్న బాంబు సంచిని కుక్క కొరికింది. దీంతో భారీ శబ్దంతో బాంబు పేలింది. అక్కడికక్కడే కుక్క మృతి చెందింది. భయంతో ప్రయాణికులు పరుగులు తీశారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైల్వే స్టేషన్లో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఘటనా స్థలంలో నల్లని సంచిని పోలీసులు గుర్తించారు. రైల్వే స్టేషన్లో సీసీ ఫుటేజ్ ని పోలీసులు పరిశీలిస్తున్నారు. బాంబు పేలుడుకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్, చెప్పండి, బాంబు పెట్టింది ఎవరు? ఇప్పుడు పోలీసుల తనిఖీలు ఎంతవరకు వచ్చాయి? ఇంకా ఎవరైనా గాయపడ్డారా?
ఎస్ సింధు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైల్వే స్టేషన్ కేంద్రంలో కొత్తగూడెం జిల్లా కేంద్రంలో రైల్వే స్టేషన్ కేంద్రంలో రైల్వే స్టేషన్ లో ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ పక్కనే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ కానుకున్న ఆ పట్టాలపై మాత్రం ఒక బాంబు ఉండటం, దాన్ని గమనించిన ఆ కుక్క కాస్త అది తినే పదార్థం అనుకుని తిట్టిన నోటు నోట్లో ఖర్చుకోవడంతో ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలుడు సంభవించింది. పేలుడు శబ్దానికి ఆ పేలుడు దాటికి ఒక్కసారిగా కుక్క అక్కడికక్కడ మృతి చెందింది. దీంతో ఈ పేలుడు దాటికి ఒక్కసారిగా ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ పై ఉన్న ప్రయాణికులంతా ఆ భయ భయాందోళనకు గురయ్యే పరుగులు తీసిన పరిస్థితి కాబట్టి ఒక్కసారిగా భారీ శబ్దం రావడంతో అక్కడున్న ప్రయాణికులు, దాంతో పాటుగా జీఆర్పీ పోలీసులతో పాటుగా ఒక్కసారిగా అందరూ కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి ఉంది. సంఘటనా స్థలానికి పోలీసులు సంఘటన విషయానికి వన్ టౌన్ పోలీసులు అక్కడ చేరుకున్నారు. చేరుకొని క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నారు. బాంబు స్క్వాడ్ తో పాటుగా జాగిలాలను కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి వన్ టౌన్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్, దాంతోపాటు రెండో నెంబర్ ప్లాట్ఫామ్, దాంతో పాటుగా ఆ రెండు పట్టాలపై కూడా రెండు రకాల ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ సంబంధించిన పట్టాలు, రెండో నెంబర్ సంబంధించిన పానుకున్న రెండు పట్టాలపై కూడా పూర్తిగా ఎంక్వైరీ చేస్తున్నారు. దాంతో పాటుగా ఇప్పటికే ఆ కుక్క మరణించిన స్థలంలో అక్కడ బాంబు సంబంధించిన బాంబు ఎలాంటి బాంబు, నాటు బాంబా లేకపోతే దేనిదైనా ఎలాంటి బాంబు అనే దాంట్లో కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నారు. మరోపక్క ఇంకెక్కడన్నా బాంబులు అమర్చి ఉంటారా అని చెప్పేసి కోణంలో కూడా ఆ పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేస్తారు. ఈ బాంబు పేలిన ఆ పది ఇరవై మీటర్ల దూరంలో మాత్రం ఒక నల్లని సంచి ఉంది. సంచిని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. ఆ నల్లని సంచి పట్టుకొని ఎవరైనా ఆ ఉదయం నుంచి స్టేషన్ పరిసర ప్రాంతాలు ఎవరైనా తిరిగారా, లేకపోతే అనుమానాస్పదంగా ఎవరైనా తిరిగారా అన్న విషయంపై కూడా C C footage, railway station C C footage తో పాటుగా పక్కన ఉన్న three town police station, railway station ఆనుకొని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ కి వచ్చిపోయే వాళ్ళకి సంబంధించిన ప్రయాణికులు కావచ్చు, ఇంకెవరన్నా గుర్తులేని వ్యక్తులు ఎవరన్నా సంచులు పట్టుకొని వచ్చారా అన్న దానిపై కూడా పూర్తిగా కూపీలాగే ప్రయత్నం కూడా చేస్తున్నారు. మొత్తానికి ఆ రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా బీతవాత వాతావరణం కనుక కనపడ్డదని చెప్పవచ్చు. బీతవాత వాతావరణం సందర్భంగా పూర్తిగా పోలీసులు మాత్రం తన హ్యాండ్ ఓవర్ లో చేస్తున్నారు, హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మరోపక్క అక్కడ కొత్తగూడెం రైల్వే స్టేషన్ నుంచి ఒకటి రెండు రైల్వే సాధారణంగా ప్రజలు ప్రయాణించే ట్రైన్లు ఒకటి రెండు ట్రైన్లు తప్ప మిగతా మిగతా అన్ని గూడ్స్ ట్రైన్ గూడ్స్ ట్రైన్స్ వస్తుంటాయి. ఆ సందర్భంలో కూడా ఆ సమయంలో బాంబు పేలిన సందర్భంలో ఎలాంటి పట్టాలపై మాత్రానికి ట్రైన్లు కూడా లేకపోవడంతో మాత్రానికి పూర్తిగా పెను ప్రమాదం కూడా తప్పిందని చెప్పవచ్చు. ఈ బాంబు పేలుడు దాటికి మాత్రం ఒకసారిగా స్టేషన్ లో మాత్రానికి భారీ శబ్దం రావడంతో ఒకసారిగా అంత ప్రజలు కూడా అక్కడ ఉన్న ప్రయాణికులతో పాటుగా సిబ్బంది, రైల్వే సిబ్బందితో పాటు ట్రాక్ మెన్లు, గ్యాంగ్ మెన్లు, దాంతో పాటుగా పక్కనే వర్క్ కూడా జరుగుతుంది. రెండో ప్లాట్ఫామ్ సంబంధించిన చివరి ప్రాంతంలో ప్లాట్ఫామ్ చివరిలో వర్క్ కూడా జరుగుతుంది. వర్క్ జరుగుతున్న ఆ కార్మికులు కూడా కొంచెం భయ భయాందోళనకు గురైన పరిస్థితి తాజాగా నెలకొంది. ఘటనకు సంబంధించి కూడా పోలీసులు పూర్తిగా నిశితంగా దర్యాప్తు చేస్తున్నారు. మరో పక్క సీసీ ఫుటేజ్ ని కూడా పూర్తిగా పరిశీలించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఏమని
ఎస్ రజనీకాంత్, ఎవరన్నా అనుమాతు అనుమానితుల్ని గుర్తించారా? అసలు ఇది ఏ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు? ఉగ్ర కుట్ర ఏమన్నా ఉందా? పోలీసులు ఏమైనా స్పందించారా ఈ విషయం పైన?
దీని ఈ ఘటనపై సంబంధించింది పోలీసులు పూర్తిగా ఇప్పుడు దర్యాప్తు కోణంలో మాత్రం దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై ఎలాంటి వివరాలు కూడా పూర్తిగా పోలీసులు వెల్లడించే ప్రయత్నం కూడా చేయలేదు ఇంతవరకు. దానికి సంబంధించింది కూడా ఒక్కొక్కసారి రైల్వే స్టేషన్లకు చుట్టుపక్కల ఉన్న ఖాళీ స్థలం ఉంటుంది. ఖాళీ స్థలంలో ఒకవేళ ఎక్కడన్నా చెత్త బుట్టల నుంచి కనుక ఈ బాంబు కుక్క నోటితో తీసుకొచ్చి అక్కడికి తీసుకొచ్చిన తర్వాత కవర్ లో ఉండి తీసుకొస్తే దాన్ని ఆ నోటితో కొరికిన సందర్భంలో పేలుడు సంభవించిందనే కోణంలో కూడా మరో పక్క చూస్తున్నారు. ఈ కుక్క ఎక్కడి నుంచి ఎక్కడ ట్రావెల్ అయిందనేది కూడా, అంటే ఎక్కడి నుంచి ఫస్ట్ స్టేషన్ రైల్వే స్టేషన్ లోకి మొదటి ప్లాట్ఫామ్ నుంచి వచ్చిందా లేకపోతే రెండో ప్లాట్ఫామ్ నుంచి బయట నుంచి వచ్చిందా అనే కోణంలో కూడా సీసీ ఫుటేజ్ కూడా పూర్తిగా పరిశీలన చేస్తున్నారు. మరోపక్క ఈ బాంబు పేలిన ఆ కుక్క తిని చనిపోయిన ప్రదేశానికి దాదాపు ఇరవై ముప్పై మీటర్ల దూరంలో కూడా ఒక నల్లని సంచి అనుమానాస్పదంగా ఉండటం, నల్లని సంచికి వచ్చిన దారం కూడా కట్టి ఉండటం దాన్ని పూర్తిగా పోలీసులు కూడా క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. మరోపక్క ఉదయం నుంచి కూడా అంటే తెల్లవారుజామున ఆరు గంటల నుంచి సీసీ ఫుటేజ్ ని కూడా పూర్తిగా పరిశీలించే ప్రయత్నం కూడా పోలీసులు, ఇటు జిఆర్పీ పోలీసులు, రైల్వే పోలీసులు కూడా చేస్తున్న పరిస్థితి పడుతుంది. ఈ విషయంపై మాత్రాన్ని ఇంకా పూర్తిగా పోలీసులు నిర్ధారణకు పూర్తి నిర్ధారణకు వచ్చినాకనే మనం దీని ఘటనపై మాత్రం పూర్తి వివరాలు వెల్లడిస్తామంటూ పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి.
Right, thank you Rajinikanth.